సార్, ఈ మధ్య కాలంలో కవిత గారికి సంబంధించి చాలా ఇష్యూస్ జరుగుతున్నాయి. మల్లన్న చేసిన వ్యాఖ్యలను ఎలా చూస్తారు? కంచం మంచం అని చెప్పేసి.
మల్లన్న గారు గతంలో ఏం మాట్లాడిర్రా, ఏం చేసిర్రా అనేది ప్రజలకు తెలిసిన విషయమే.
సార్, కవిత గారిని ఇంత కించపరిచేగా brs ముఖ్య నాయకులు ఎవరు అంతగా స్పందించలేదు.
ఇప్పుడు నేను అదే అంటాను, నీ తప్పుని సమర్థించుకోవడం కోసం ఇంకోరిని చూపించడం తప్పుగా.
రాజకీయ లబ్ధి కోసమే బీసీలపై కవితకు ప్రేమ పుట్టుకొచ్చిందా?
ఇప్పుడు రాజకీయ లబ్ధి అనేది ఈ రోజు చేసిన మాట కాదు,
కవిత brs పార్టీనా లేక జాగృతి పార్టీనా అని చెప్పి ప్రజల్లో క్వశ్చన్ ఉంది, ఏం చెప్తారు?
100%.
కవిత గారు రీసెంట్ గా కూడా వ్యాఖ్య చేశారు, kcr చుట్టూ దయ్యాలు తిరుగుతున్నాయని. దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు
జాగృతి అనే పార్టీ పెట్టబోతున్నారు, 30 ఎమ్మెల్యేలు కూడా కవితకు సపోర్ట్ గా ఉన్నారని చెప్పి బయట టాక్ నడుస్తుంది.
మాకైతే అట్లాంటి ఆలోచన ఏం లేదు. జాగృతి సంస్థగా నడుపుతాం.
జాగృతి ఫైట్ kcr పైన లేకపోతే రేవంత్ పైన? ఇన్ని కేసులు మీ పైన ఉన్నప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు మీరు కార్యాచరణ ఏంటి, ఎలా రెడీ అవుతున్నారు, కాన్ఫిడెన్స్ ఏంటి అసలు?
ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లు
రాష్ట్రంలో అయితే సవాళ్ల పర్వం కొనసాగుతున్న నేపథ్యంలో kcr అసెంబ్లీకి వస్తారా?
సవాళ్ళ పర్వం ఎక్కడ కొనసాగుతుందండి? సవాలు చేసేది వాళ్ళే, తోక ముచ్చేది వాళ్ళే కదా.
సార్, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక విషయానికి,
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది brs పార్టీ మా నాయకుడు, మా అధ్యక్షుడు kcr గారు నిర్ణయించేదాన్ని బట్టి ఉంటుందండి.
నెక్స్ట్ కార్పొరేషన్ ఎన్నికలు రాబోతున్నాయి కదా, మీ స్ట్రాటజీ ఏంటి, ఎట్లా ముందుకెళ్ళబోతున్నారు?
ఈ రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్లో మనం స్ట్రాటజీ చెప్పాల్సిన అవసరం లేదు.
నెక్స్ట్ congress పార్టీ ఇచ్చిన 420 హామీలకు సంబంధించి కానీ 6 గ్యారంటీలకు సంబంధించి కానీ ఏం చెప్తారు?
6 గ్యారంటీలు అనేది పెద్ద మోసం. ఆ 420 నెంబరే పెద్ద మోసం.